వందేమాతరం గేయం నూట యాభై ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా దేశవ్యాప్తంగా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. విజయవాడలోని మారిస్టెల్లా కాలేజ్లో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. కళాశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు అందరూ కలిసి ఒకే స్వరంలో వందేమాతరం గేయాన్ని ఆలపించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ఎన్సీసీ, నావెల్, ఆర్మీ క్యాడెట్స్ పాల్గొన్నారు.
ఈరోజు ఎయిట్ ఆంధ్ర నేవల్ యూనిట్ తరపున, ఎన్సీసీ నేవల్ యూనిట్ తరపున వందే మాతరం గీతాన్ని ఆలపించి వన్ ఫిఫ్టీ ఇయర్స్ అయిన సందర్భంగా మా ఎన్సీసీ వింగ్స్ అన్నీ కూడా, అంటే ఎయిట్ ఆంధ్ర నేవల్ యూనిట్స్ సంబంధించినటువంటి అన్ని స్కూల్స్, కాలేజెస్, క్యాడెట్స్లో మేము జాతీయత అలాగే సమగ్రత స్ఫూర్తిని నింపటం కోసం ఈ ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే వన్ ఫిఫ్టీ ఇయర్స్ క్రితము ఈ వందే మాతరాన్ని ఒక జాతీయ గీతంగా మనం ఆలాపిస్తున్నప్పుడు ఇప్పటి జనరేషన్కి కూడా ఆ స్ఫూర్తిని కంటిన్యూ చేయించాలనే ఉద్దేశంతో ఈ ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలందరికీ కూడా వందే మాతరం గీతం యొక్క ప్రాధాన్యతను తెలియచేయటం, క్యాడెట్స్ అందరూ కూడా వాళ్ళ ద్వారా వాళ్ళ స్కూల్స్, కాలేజెస్లో కూడా అందరిలోనూ కూడా దేశభక్తిని పెంపొందింపు చేసే విధంగా ఈ ర్యాలీ ఉండాలని చెప్పి మా కమాండింగ్ ఆఫీసర్ గారి ఆదేశాల మేరకు eight Andhra naval unit N C C తరపున మేము ఈరోజు ఈ ర్యాలీ చేస్తున్నాం.
భారతదేశం ఇప్పుడు సగర్వంగా జరుపుకు నూట యాభై సంవత్సరాలు జరుపుకుంటున్న ఈ వందేమాతరం పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నవంబర్ ఏడున బంకిం చంద్ర చటర్జీ గారు రాయడం జరిగిందనమాట. ఇది పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో బంగదర్శన్ అనే ఒక పత్రికలో ఈ వందేమాతరం అనే పాటని రాయడం జరిగిందనమాట. ఇది ఆనంద్ మఠ్ నవల నుంచి తీసుకోవడం జరిగింది. బంకిం చంద్ర చటర్జీ గారు రాశారు ఇది. పద్దెనిమిది వందల తొంభై ఆరులో రవీంద్రనాథ్ ఠాగూర్ జాతీయ ఆనాటి జాతీయ కాంగ్రెస్ మహాసభలో దీనిని పాడటం జరిగిందనమాట. ఇది పంతొమ్మిది వందల ఐదు బెంగాల్ విభజన టైంలో, ఆ రోజుల్లో బ్రిటిష్ వాళ్ళు విభజించు పాలించు అనే సూత్రంతో మన బెంగాల్ని విభజించి, అంటే హిందూ ముస్లింలని విడదీస్తే వాళ్ళు మత విద్వేషాలు రగుల్చి భారతదేశాన్ని వాళ్ళు ప్రశాంతంగా పరిపాలించుకోవచ్చు అనే ఉద్దేశంతో ఆనాటి ఐక్యంగా ఉన్న బెంగాల్ని పద్దెనిమిది పంతొమ్మిది వందల ఐదులో విభజిస్తాన్ని విభజించడానికి వ్యతిరేకంగా ఈ వందేమాతరం అనేది ఆ రోజుల్లో చాలా పాపులర్ అయిందనమాట. చాలా ప్రతి ఒక్కళ్ళు వందేమాతరం అని భారత జాతీయ జెండాను చేతబట్టి బెంగాల్ విభజనకు వ్యతిరేకంగా భారతదేశంలో మా భారతదేశాన్ని విడగొట్టొద్దు, బెంగాల్ అంతా ఏకం, హిందూ ముస్లిం ఏకంగా ఉంటామని చెప్పేసి ఆ రోజుల్లో వందేమాతరం అనే ఈ పాటని దేశవ్యాప్తం చేయడం జరిగిందనమాట. మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల యాభైలో రా మన బాబా బాబు రాజేంద్ర ప్రసాద్ గారు దీనిని నేషనల్ సాంగ్గా మన భారతదేశానికి మొత్తానికి కూడా ఐక్యం చేయడం జరిగిందనమాట. తర్వాత దీన్ని మన బీబీసీ వాళ్ళు వరల్డ్ సర్వీసెస్లో సెకండ్ స్థానం సెకండ్ ప్లేస్లో మన ఈ వందే మాతరం అనే గేయాన్ని ఉంచడం జరిగిందనమాట. ఎంతటి గొప్పమైన గొప్ప వందే మాతరం ఇలా ఈ పాట మనకి భారతదేశానికి ఒక గీతం రా గీతంగా రావడం, మనందరం ఆలపించడం చాలా గౌరవ గర్వంగా ఉందన్నమాట. ఇది భారతీయులందరూ కూడా చక్కగా అన్న ఆనాటి మన నాయకులందరూ కూడా చేసిన స్వాతంత్ర సమరయోధులు చేసిన గొప్ప గొప్ప త్యాగాలన్నిటిని కూడా మనం మర్చిపోకుండా ఈ వందే మాతరాన్ని ప్రజ ప్రస్తుతం కూడా కీర్తిస్తూ ఇంకా ఆచంద్ర తారాకం ఈ వందే మాతరం నిలిచిపోవాలని చెప్పేసి మా ఎన్సిసి ఎయిట్ హండ్రెడ్ నావెల్ తరపున ఆకాంక్షిస్తున్నాను.